ఒకే ఫ్రేమ్లో పవన్, చరణ్, బన్నీ ఫ్యాన్స్ కు పండగే పండగ. Power star Pawan Kalyan, icon star Allu Arjun, global star Ram Charan ముగ్గురు ఒకే ఫ్రేమ్ లో కనిపించారు. ఇంతకాలం మెగా అల్లు ఫ్యామిలీల మధ్య గ్యాప్ ఉందంటూ వచ్చిన వార్తలకు ఒకే ఒక్క పిక్ చెక్ పెట్టేసింది. సోషల్ మీడియాలో ఇప్పుడు ఆ ఫోటో, వీడియోలు దుమ్ము రేపుతున్నాయి. ఫ్యాన్స్ మాత్రం మురిసిపోతున్నారు. మా స్టార్స్ కలిసి ఉంటే మాకు అంతకంటే ఆనందం వేరే లేదు అనుకుంటున్నారు. ఇటీవలి కాలంలో మెగా అల్లు అర్జున్ కుటుంబాల మధ్య గ్యాప్ వచ్చిందని చాలా ప్రచారం జరిగింది. ముఖ్యంగా ఏపీ ఎన్నికల సమయంలో బన్నీ ఒక అభ్యర్థిని సపోర్ట్ చేయడం, ఆ తర్వాత సోషల్ మీడియాలో మెగా ఫ్యాన్స్ అల్లు ఫ్యాన్స్ మధ్య దారుణమైన వార్ జరగడం అందరికీ గుర్తుంది. రోజుల తరబడి ఒకరి మీద ఒకరు ట్రోల్స్ చేసుకున్నారు. కొందరు పర్సనల్ గా కూడా దూషణలు చేశారు. కానీ అసలు మెగా అల్లు కుటుంబాల మధ్య మాత్రం ఆ విషయం పైన ఎప్పుడూ రియాక్ట్ అవ్వలేదు. ఎవరూ దూరం కాలేదు. అందరూ తమ సంబంధాలు, బంధాలు కొనసాగించారు. ఈ విషయాన్ని పలుమార్లు పరోక్షంగా ప్రూవ్ కూడా చేశారు. ఇక ఇప్పుడు అల్లు అరవింద్ తల్లి కనకరత్నం అమ్మగారి పెద్ద కర్మ సందర్భంగా మెగా అల్లు కుటుంబం అంతా కలిసి కనిపించారు. చిరంజీవి, నాగబాబు, రామ్ చరణ్, వరుణ్ తేజ్, సాయిధరమ్ తేజ్, వైష్ణవ్ తేజ్ అందరూ హాజరయ్యారు. ఆ తర్వాత పవన్ కళ్యాణ్ కూడా వెళ్లి అల్లు ఫ్యామిలీని పరామర్శించారు. అక్కడే ఓ మధురమైన సన్నివేశం చోటు చేసుకుంది. పవన్ కళ్యాణ్, రామ్ చరణ్, అల్లు అర్జున్ ముగ్గురు ఒకే సోఫాలో కూర్చొని కాసేపు మాట్లాడుకున్నారు. ఆ క్షణం కెమెరాలో బంధించబడింది. ఫోటోలు, వీడియోలు ఇప్పుడు సోషల్ మీడియాలో ఊపిరి సలపకుండా ట్రెండ్ అవుతున్నాయి. ఆ ఒక్క ఫోటోతోనే సోషల్ మీడియాలో వాతావరణం కాస్త మారిపోయింది. కొందరు ఫ్యాన్స్ అయితే ఇకపైన వార్ ఆగిపోతుంది, మాకు కావాల్సింది ఇలాంటిదే అని కామెంట్స్ చేస్తున్నారు. మరికొందరు మెగా అల్లు వేరు వేరు కాదు, అంతా ఒకటే ఫ్యామిలీ అని చెప్పుకుంటున్నారు. ఇంకొందరైతే బన్నీని ట్రోల్ చేసే వాళ్లకు ఈ పిక్ గట్టి సమాధానం అంటున్నారు. సంక్షిప్తంగా చెప్పాలంటే ఆ ఒక్క క్లిక్ ఫ్యాన్స్ మైండ్ సెట్ ని మార్చేసిందనే చెప్పాలి. ఇండస్ట్రీలో కూడా ఈ ఫోటోని చాలా మంది పాజిటివ్ గా చూస్తున్నారు. మెగా ఫ్యామిలీ ఎప్పుడూ ఒకటే, చిన్న చిన్న విభేదాలు రావచ్చు, కానీ అవి ఎప్పుడూ వారిని విడదీయవు. పవన్ కళ్యాణ్ పాలిటిక్స్ లో బిజీగా ఉన్నా, చరణ్ బాబు హాలీవుడ్ లెవెల్లో సినిమాల్లో ఉన్నా, బన్నీ పాన్ ఇండియా లెవెల్లో దూసుకెళ్తున్నా కూడా వారి రూట్స్ అన్నీ ఒకటే. అదే ఈ ఫోటో మరోసారి ప్రూవ్ చేసింది. భవిష్యత్తులో కూడా కలిసి ఈవెంట్స్, ఫంక్షన్స్ లో వీరిని తరచూ చూడబోతున్నామని అనిపిస్తోంది. మొత్తానికి పవన్, చరణ్, బన్నీ ఒకే సోఫాలో కూర్చున్న ఫ్రేమ్ అభిమానులకు ఎనలేని ఆనందాన్ని ఇచ్చింది. వారిలో ఎవరు ఎక్కడ ఉన్నా, ఫ్యాన్స్ వార్ జరిగినా రియాలిటీ ఏంటంటే మెగా అల్లు కుటుంబాలు ఎప్పటికీ ఒకటే. ఇక ఫ్యాన్స్ కూడా ఒకరిని ఒకరు దూషించుకోకుండా తమ ఫేవరెట్ స్టార్ ని సపోర్ట్ చేస్తూ ముందుకు వెళ్తే బాగుంటుంది. అందుకే సోషల్ మీడియాలో ఇప్పుడు ట్రెండింగ్ టాపిక్ ఒకే ఫ్రేమ్ లో పవన్, చరణ్, బన్నీ అయింది.